దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాస్త బిగ్గరగా దేవుని ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా దేవుడు ప్రేమించి మహేష్ అన్న సహోదరి సోని విషయంలో చేసిన ఈ మేలు, దేవుడు వారికి ఇచ్చిన ఈ కుమారుడు కివి ఈ మొదటి పుట్టినరోజు జరుపుకోవడాన్ని సంతోషముగా భావిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా. ముందుగా దేవాది దేవునికి కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకొనుచున్నాను. ఇక్కడున్న దైవదాసులు సాల్మన్ రాజయ్య గారికి, దైవదాసులు దివాకర్ అంకుల్కి, అలాగే ఇప్పుడే చక్కని పాటను పాడిన దైవదాసులు ఆనందనకు కూడా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ఈరోజు ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న కుటుంబ సభ్యులకు, పుట్టినరోజు జరుపుకుంటున్న ఆరన్ మహిప్రీత్ తల్లిదండ్రులకు, అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. వాక్య ధ్యానంలోనికి వెళ్ళబోయే ముందు ఒకసారి ఈ మాటలు మీ అందరికీ చూపించాలని ఆశపడుతున్నాను. అవకాశం ఉంటే వారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఇక్కడ ఉంటే కానీ, అది మన ఆంటీ కానీ ఇంకెవరైనా కానీ, అరవై ఒకటో కీర్తన అరవై ఒకటో కీర్తన ఐదు నుంచి ఎనిమిది వచనాలు చదివి సహాయం చేయవలసిందిగా, లేదా ఒకసారి అవకాశం ఉంటే స్టేజ్ పైకి వచ్చి మైక్లో చదవలసిందిగా విజ్ఞప్తి. అరవై ఒకటో కీర్తన ఐదు నుంచి ఎనిమిది వచనాలు.
దావీదు రాసిన కీర్తనలు అరవై ఒకటో కీర్తన ఐదు నుంచి ఎనిమిది వచనముల వరకు. దేవా, నీవు నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు భయభక్తులు గల స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగు చేయుదువు గాక, అతని సంవత్సరములు తరతరములు గడుచును గాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించును గాక. అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. ఆమేన్.
వాక్య భాగాన్ని చదివి వినిపించిన దేవమనాంటికి ప్రత్యేకమైన వందనాలు. ఈ అరవై ఒకటవ కీర్తన చెప్పబడిన ఐదు నుంచి ఎనిమిది వచనాలు మనం ధ్యానించబోయే సంగతులు కానే కాదు, కానీ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఆరన్ మహిప్రీత్ నిజంగానే దేవునికి చేసుకున్న ప్రార్థనలకు లేదా మొక్కుబడులకు తీసుకున్న తీర్మానాలకు ప్రతిఫలముగానే దేవుడు ప్రేమించి అది మహేష్ అన్నకు, సహోదరి సోనికి అనుగ్రహించినట్టుగా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఒకసారి ఇది మన శక్తి చేతో, ఇది మన బలము చేతో, లేదా ఇది మన జ్ఞానము చేతో, లేదా సైంటిఫిక్ టెక్నాలజీ వలన కాదు, కానీ దేవుని ఉచితమైన కృప మూలముగా ఒకనొక సందర్భములో కివి లాంటి ఒక మగబిడ్డ కావాలని, కివి లాంటి ఒక కుమారుడు కావాలని కన్నీరు గార్చిన దేవుని పాదాలు పట్టుకుని మొక్కుబడులు చేసుకున్న ఈ కుటుంబానికి లేదా తల్లిదండ్రుల ప్రార్థనకు జవాబుగానే దేవుడిచ్చిన ఒక వరమని మనం అర్థం చేసుకోవాలన్న ఒక ఒక ఆలోచనతోనే ఈ వాక్య భాగాన్ని చదివించే ప్రయత్నం చేశాను. అయితే నాకు ఇవ్వబడిన సమయంలోనే ఈరోజు ఈ వర్తమానాన్ని ముగించే ప్రయత్నాన్ని చేస్తాను. అందుకు గాను కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదో కీర్తన, కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదో కీర్తన పదో వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే కనుక, ఇరవై రెండవ కీర్తన పదో వచనంలో, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అన్న మాట భక్తుడైన దావీదు మాట్లాడుతున్నాడు. ఇక్కడ రాయబడిన లేదా చదవబడిన ఈ మాటల్లో మనం అర్థం చేసుకోవాల్సిన రెండు సంగతులు ఉన్నాయి. మొదటిది, భక్తుడైన దావీదు మాట్లాడుతున్న మాట ఒకటి ఏంటంటే గనక, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అన్న మాట మాట్లాడుతున్నాడు. కొంత సమయం ఈ మాటను ధ్యానించే ప్రయత్నాన్ని మనం చేద్దాం. సాధారణంగా ఒక కుమారుడు కానీ ఒక కుమార్తె కానీ ఒక చిన్న బిడ్డ, ఇదిగో ఇతన్ని తండ్రి, ఇతన్ని తాత, ఇతన్ని మామ, ఈమె నీ అమ్మమ్మ, ఇది నీ ఇల్లు అన్న సంగతి ఎప్పుడు అర్థం చేసుకుంటాడు లేదా ఎలా తెలుసుకుంటాడు? ఒక తల్లి తనకి చెప్పడాన్ని బట్టి. నా మాట మీకు అర్థమవుతున్నాయా? అయితే దావీదు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే గనక, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే, నీవు తప్ప నాకు ఇంకో దేవుడు తెలియదయ్యా. ఎందుకంటే నా తల్లి నన్ను అలా పెంచింది, నా తల్లి నన్ను అలాగా భక్తి నూరి పోసి భక్తి సాధన నేర్పిస్తూ నన్ను పెంచింది అన్న మాట దావీదు మాట్లాడుతూనే మనకు ఒక చక్కని మాటను నేర్పించే, ఒక చక్కని పాఠాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి న్యాయాధిపతుల గ్రంథాన్ని చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనంలో ఒక విచిత్రమైన మాట కనిపిస్తుంది. రెండవ అధ్యాయం పదో వచనంలో,
ఆ తరము వారందరూ
ఆ తరము వారందరూ
తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తరువాత
వారి తర్వాత యెహోవానైనను
యెహోవానైనను
ఆయన ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములనైనను
ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరము ఒకటి పుట్టింది అన్న మాట ఉంది.
ఎరుగని తరము
నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? యెహోవానైనా ఆయన చేసిన కార్యములైనా ఎరుగని ఒక తరం పుట్టడానికి గల కారణం ఖచ్చితంగా నూటికి నూరు శాతం తల్లిదండ్రులే గాని ఇక మరెవరో కాదు. దేవాది దేవుడు వారితో మాట్లాడిన మాటలు ఏంటంటే గనక, నేను ప్రేమించి మీకు అనుగ్రహించబోయే వాగ్దాన దేశంలో మీరు అడుగుపెట్టిన తరువాత మీరు ఏం చేయాలంటే నా ఆజ్ఞలను, నా కట్టడలను మీరు మర్చిపోకుండానట్లుగా అవి మీ చేతులకు కట్టుకోవాలి, మీ తలలకు పెట్టుకోవాలి, మీ గవినలకు, మీ గుమ్మములకు వాటిని వేలాడ తీసుకోవాలి. నడుస్తున్నప్పుడైనా, పడుకున్నప్పుడైనా, తిరుగుతున్నప్పుడైనా మీ పిల్లలకు వాటిని మీరు ఉపదేశించాలి. మీరు నన్ను తప్ప వేరొక దేవుణ్ణి మీరు సేవించకూడనట్లుగా జాగ్రత్త పడాలన్న దేవుని మాటలు పెడచెవన పెట్టి పిల్లల్ని అలా వదిలేశారు, గాలికి వదిలేశారు అన్న మాట అన్న ఇష్టం లేక ఆ మాట అలా వదిలేశారు అన్న మాట అర్థమవుతుంది. అందుకే యెహోవానైనా ఆయన చేసిన కార్యములైనా ఎరుగని ఒక తరం పుట్టిందంట. ఆయన వారి పితరుల కొరకు చేసిన కార్యాలు అలాంటి లాంటివి కావు. ఐగుప్తు బానిసత్వంలో వారు నలిగిపోతూ ఉన్నప్పుడు వెట్టి పనులు చేయలేక, ఆ కష్టమైన భారమైన దాసపు కాడిని మోయలేక వారు మిక్కిలి హీన దశకు చేరి వారు చేసిన అంగలార్పును, వారు చేసిన ప్రార్థనను, వారు కార్చిన కన్నీటిని దేవుడు దృష్టించి మోషే లాంటి ఒక వ్యక్తిని వారి కోసం పంపించాడు. పది తెగుళ్ల చేత ఆయన బలమేంటో ఐగుప్తులో ఉన్న ఫరోకి, ఐగుప్తులకి చూపించాడు. ఎర్ర సముద్రాన్ని వారి కోసం పాయలు చేసి నడకదారిగా మార్చాడు. అదే ఎర్ర సముద్రంలో ఆ ఫరోని, అతని సైన్యాన్ని కొట్టుకుని పోయేలా చేశాడు. మన్నాను కురిపించాడు, పూరేలను రప్పించాడు, వెంబడించే బండను వారితో పాటు వారి దాహాన్ని తీర్చాడు. పగలు మేఘ స్తంభంగా, రాత్రి అగ్ని స్తంభముగా వారి తోడుగా ఉండి వారి తలలకు నూడు తక్కువ కాకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా, వారి కాళ్లకు వాపు రాకుండా, వారి వస్త్రములు పాతగిల్లకుండా, నలభై సంవత్సరములు వారికి ఏది తక్కువ కాకుండా వారిని పోషించిన ఆ దేవుడు, వారి కోసం యొర్దాను ఏకరాశిగా నిలిపిన ఆ దేవుడు, వారి కోసం యెరికో ప్రాకారాలు కూల్చిన ఆ దేవుడు ఎవరు అన్న సంగతిని పిల్లలు ఏం చేశారంట? మర్చిపోయారు. పిల్లలకి తెలియలేదంట. పుట్టడంతోనే కనాను దేశంలో వారు పుట్టేశారు. పుట్టడంతోనే పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారు ఉండిపోయారు. ఆహా, ఇదంతా మన కష్టార్జితములే, ఇదంతా మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులే అని స్వాతంత్రాన్ని అనుభవిస్తా దేవుణ్ణి మర్చిపోయిన ఆ తరం ఒకటి పుట్టడానికి గల కారణం ఖచ్చితంగా తల్లిదండ్రులే. అయితే దావీదు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే గనక, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని మాట్లాడుతున్న దానికి అర్థం లేదా, దానికి కారణం ఏంటంటే ఖచ్చితముగా అయ్యా నేను నీ సేవకురాలి కుమారుడను అన్న మాట ఒకసారి దావీదు మాట్లాడాడు. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి అదే. దావీదు తల్లి చిన్ననాటి నుంచే, చిన్న వయసు నుంచే దావీదుకి ఏం చేసిందంట? భక్తిని నూరు పోసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే లేఖనాలు మనం చూస్తూ వెళ్ళినట్లయితే గనుక ఐగుప్తు ధనము కన్నా గాని, ఫరో కుమార్తె కొడుకుని అనిపించుకోవడం కన్నా గాని, క్రీస్తు ప్రజలతో లేదా దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించడం భాగ్యముగా ఎంచిన మోషే కూడా నలభై సంవత్సరాలు ఎక్కడ పెరిగాడు తెలుసా? ఐగుప్తు ప్యాలెస్ లోనే పెరిగాడు. ఐగుప్తు ప్యాలెస్ లో పెరిగిన ఈ వ్యక్తికి డబ్బు అంటలేదు, అధికారం మదం అంటలేదు, ఇక వేరే వేరే ఏవో అంటలేదు. కానీ ఒక ఐగుప్తుడు ఒక ఇశ్రాయేలు కొట్టుకుంటుంటే మోషే ఎవరి పక్షం నిలబడ్డాడు?
ఇశ్రాయేలుని పక్షాన నిలబడ్డాడు, ఐగుప్తుని చంపాడు. కానీ అసలు నలభై సంవత్సరాలు మోషే పెరిగిందే ఐగుప్తు ప్యాలెస్ లో, ఫరో ఇంట్లో, తిన్నదే ఐగుప్తు ఫరో అప్పు. కానీ మోషేకి ఎలా తెలిసింది నా వారు ఇశ్రాయేలీలని? చిన్ననాటి నుంచే తన దాదిగానే తన తల్లి మోషే తల్లి అయిన యోకెబెదు పాలిచ్చి పెంచడమే కాదు, భక్తిని కూడా నూరు పోస్తూ నీ ప్రజలు ఎవరని, నీ దేవుడు ఎవడని, మనము లేదా దేవునికి మనకి మధ్య ఉండవలసిన ఆ అవినాభావ సంబంధము, ఆ బంధము ఎలాంటిదని చిన్ననాటి నుంచే పెంచుతూ రావడాన్ని బట్టే, నేర్పిస్తూ రావడాన్ని బట్టే మోషే లాంటి నాయకుడు ఒకడు తయారయ్యాడు. దావీదు లాంటి రాజు ఒకడు చరిత్రలో చిరస్మరణీయంగా మిగిలిపోయాడు. కానీ ఇశ్రాయేలీల్లో యెహోవా అయినా కానీ, ఆయన వారి పితరుల కోసం చేసిన కార్యములైనా కానీ ఎరుగని ఒక తరము పుట్టిందంట. దానికి కారణం వారి తల్లిదండ్రులే. సంసోను లాంటి ఒక వ్యక్తి పుట్టడానికి కూడా కారణం ఎవరంట? షిలోహులోని మందిరంలో వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థించి దేవునితో ఒక మొక్కుబడి చేసుకున్నా అన్న. అయ్యా, ఏలి కుమారులు సరిగ్గా లేరు, వాళ్ళ వల్ల దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు కూడా ఆగిపోతున్నారు. ఇలాంటి ఒక సమయంలో యెహోవా వాక్కు ప్రత్యక్షం అవడం అరుదుగా ఉన్న ఆ రోజుల్లో నేను నీకోసం ఒక మగపిల్లని కంటాను, నువ్వు నా గర్భాన్ని తెరిస్తే, నువ్వు నాకు ఒక మగ మగబిడ్డనిస్తే నేను వాడిని నీకోసం నిలబెడతాను, నీకోసం పెంచుతానని మాట ఇచ్చిన హన్న ఆ ఇచ్చిన మాటకు తగ్గట్టుగానే ఆ చిన్న పిల్లోడు పాలు విడవంగానే తెచ్చి ఎక్కడ వదిలేసిందంట? షిలోహులోని మందిరములో వదిలేసింది. అందుకే ఈ సమూయేలు లాంటి ఒక దీర్ఘదర్శి, ప్రవక్త, న్యాయాధిపతి, యాజకుడు ఆ ఇశ్రాయేలు సమాజానికి అనుగ్రహించబడ్డాడు తన తల్లి మూలముగా. ఇలా మనం లేఖనాల్లో చూసుకుంటూ చూసుకుంటూ వెళితే మనకి చాలా మంది వ్యక్తులు కనిపిస్తారు, భక్తులందరూ కూడా. ఇంకో మాట కూడా చూద్దాం ఒకసారి. ఈ వ్యక్తిని చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. తిమోతికి రాసిన రెండో పత్రిక చూద్దాం ఒకసారి. రెండో తిమోతి మొదటి అధ్యాయం ఐదో వచనం. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునికేలోను వసించను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. మొదట ఈ విశ్వాసాన్ని అమ్మమ్మ అయిన ఎక్కడ లోయలో మొదలైందంట, తర్వాత నీ తల్లి అయిన యునికేలో కూడా నివసించిందంట. అదే విశ్వాసం మళ్ళీ నీలో కూడా వచ్చింది తిమోతి అని అపోస్తులైన పౌలు మాట్లాడుతున్నాడు. భక్తి ఎక్కడ మొదలైంది? అమ్మమ్మ దగ్గర మొదలైంది, కూతురుకు వచ్చింది, కూతురు దగ్గర నుంచి ఎక్కడికి వచ్చిందంట? మనవడికి వచ్చింది. అందుకే అలాంటి ఒక గొప్ప దైవజనుడు తిమోతి ఈ సమాజానికి కానీ లోకానికి కానీ క్రైస్తవ్యానికి కానీ అనుగ్రహించబడ్డాడు. నా మాట మీకు అర్థమవుతుందా? దేవుణ్ణి ఎరుగని, దేవుని కార్యాలు ఎరుగని ఒక తరం పుట్టడానికి ఖచ్చితంగా నూటికి నూరు శాతం కారణం తల్లిదండ్రులే, కుటుంబమే అయితే గనక ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులు భక్తులందరూ సమాజానికి అనుగ్రహించబడ్డానికి లేదా లేఖనంలో వారి గురించిన ప్రస్తావన రాయబడడానికి కారణం కూడా వారి తల్లిదండ్రులే.
ఈరోజు ఈ మాటలు ప్రకటించబడ్డానికి గల ఏకైక కారణం ఏందయ్యా అంటే, దేవుడు ప్రేమించి ఆరన్ మహిప్రీతిని సోనికి గాని మహేష్ అన్నకి గాని ఇచ్చినందుకు ఎంతగానో ఆ కుటుంబం సంతోషిస్తుంది. చిన్ననాటి నుంచే ఆ బిడ్డను దేవుని అందరి భయభక్తుల్లో వారు పెంచాలి అన్న ఒక మాట వారి హృదయాల్లో ముద్రించడం కోసమే ఈ మాటలు ఈ రోజు ఇక్కడ ప్రకటించబడుతున్నాయి. పెద్దయిన తర్వాత ఆరన్ మహిప్రీత్ ఖచ్చితంగా చెప్పవలసిన ఒక మాట ఏంటంటే కనుక, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అన్న మాట ఖచ్చితంగా చెప్పగలిగిన ఆ స్టేజ్ లోనికి అతన్ని తీసుకురావాల్సిన బాధ్యత తల్లి తండ్రులదే. రెండో మాట దావీదు ఏం మాట్లాడంటే గనక, రెండో మాట దావీదు ఏం మాట్లాడంటే గనక, నేను గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. చాలా చక్కని మాట. ఆ తల్లికి నిజంగానే నిండు వందనాలు చెప్పొచ్చు. ఒక కొడుకును ఏ రీతిగా పెంచింది అంటే గనక, నేను నా తల్లి గర్భం ముందు లేదా నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు నీవే అని చెప్తున్నాడు. రెండవదిగా గర్భవాసినది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా దేవుడు నీవే అని చెప్తున్నాడు, నాకు ఆధారము నీవే అని చెప్తున్నాడు. తల్లి ఎంత బాగా పెంచిందో ఆ కొడుకును. అందుకే ఆయన్ని మాత్రమే దేవునిగా కలిగి ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులైనా కానీ ఆయన మీద మాత్రమే ఆధారపడి బ్రతకగలిగి ఉన్నాడు. నా మాట అర్థమవుతుందా? సమయాన్ని బట్టి నేను రెఫరెన్స్లు చూపించే ప్రయత్నం చేయట్లేదు. కానీ ఒకానొక సందర్భంలో దావీదు గొలియాతు మీదకి వెళ్ళవలసి వచ్చింది. తనకంటే పెద్దోళ్ళు ఉన్నారు, తనకంటే ఎత్తరులు, యుద్ధ ప్రావీణ్యులు ఉన్నారు. ఈ పిల్లోని చూసి సౌలు అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి, లేదంటే నిన్ను ఎందుకు నేను పంపించాలి గొలియాతు మీదకి అని చూస్తా ఉన్న ఆ తరుణంలో దావీదు మాట్లాడుతున్న మాట, రాజా ఏం లేదు, ఒకనొక సందర్భంలో నాకు అప్పగించబడిన మందల మీదకి సింహము ఎలుగుబంటి వచ్చాయి. సింహము నాటు నుంచి ఎలుగుబంటి నాటు నుంచి నా దేవుడు నన్ను తప్పించాడు, నా దేవుడు నన్ను విడిపించాడు. అలాగే ఆ రెండింటిని దేవుడు ఎలాగైతే నా చేతికి అప్పగించాడో సున్నతి లేని ఫిలిష్తీయుని కూడా నా చేతికి అదే విధముగా ఆయన అప్పగిస్తాడు అన్న మాట దావీదు మాట్లాడాడు. అంటే అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి, నిన్నేం చూసుకొని యుద్ధానికి నేను పంపించాలరా అని సౌలు అడిగిన ప్రశ్నకి దావీదు చెప్పిన సమాధానం, నాకు నా దేవుడే ఆధారం అని చెప్పాడు. సింహంతో పోరాడినప్పుడైనా, ఎలుగుబంటితో పోరాడినప్పుడైనా, ఈ గొలియాతు మీద పోరాడవలసి వచ్చినప్పుడైనా కానీ నేను నా శక్తిని చూపించట్లేదు, నా బలాన్ని చూపించలేదు, నా యుద్ధ ప్రావీణ్యతను చూపించట్లేదు, నా స్కిల్ చూడమని చెప్పట్లేదు. కానీ నా దేవుడు నాకు తోడుగా ఉండి ముందు నన్ను ఎలాగైతే విడిపించాడో ఇప్పుడు కూడా అదే విధంగా విడిపించగలడు అని ఒక మాట చెప్పాడు. నా మాటలు మీకు అర్థమవుతుందియా? దాని అర్థం ఏంటి తెలుసా? నా ఆధారము నా దేవుడే. లేఖనాల్లో మనం ఇలా చూసుకుంటూ వెళితే గనక చాలా మంది మనకు కనిపిస్తూనే ఉంటారు. ఉదాహరణకి ఒకసారి రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూస్తే, భక్తులైన దావీదు మాత్రమే కాదు, మాకు ఆధారం నీవే, మాకు దిక్కు నీవే అని మాట్లాడిన వారు చాలా మంది ఉన్నారు. చూద్దాం ఒకసారి.
వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలు.
ఆ ఆ మా మీదకు వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేసిన వాడు ఎవరయ్యా అంటే గనక ఒక సైనికుడు కాదు.
నీవే మా దిక్కు అని ప్రార్థన
ప్రార్థన చేసిన వాడు ఎవడయ్యా అంటే ఒక ద్వారపాలకుడు కాదు. ప్రార్థన చేసిన వాడు ఎవడయ్యా అంటే గనక రాజుకు గిన్నె అందించేవాడు కాదు. ప్రార్థన చేసిన వాడు ఎవడయ్యా అంటే గనక ఎవరు? యూదా రాజు అని యెహోషాపాతు ప్రార్థన చేస్తున్నాడు. ఇంతమంది ఐదుగురు ఐదు దేశాల రాజులు సైన్యంతో పాటుగా మా మీదకు వస్తున్నారు, వారితో పోరాడడానికి మాకు శక్తి చాలదు, ఏం చేయాలో దిక్కు తోచట్లేదు, మాకు నీవే దిక్కు, మాకు నీవే ఆధారమని ఒక రాజు ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఆ ప్రార్థన ఆలకించిన తర్వాత వారు పోరాడవలసిన పనేమి లేకుండానే ఒక గొప్ప విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించినట్టుగా లేఖనాలు చూస్తున్నాము. ఇంకో రాజు మనకు కనిపిస్తాడు, హిజ్కియా. సన్హెరీబు రబ్షాకు రబ్షాకే ద్వారముగా రాసి పంపించిన ఆ ఉత్తరములో నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ, ఎవరిని చూసుకొని నీకు ఈ ధైర్యము? ఇంతమంది రాజులను, ఇంతమంది దేశాలను, ఇన్ని యుద్ధాలను మేము గెలిచాం కదా, వాళ్ళు ఎవరు ఏం చేయలేకపోయారు, మా చేతిలో నుంచి వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని కాపాడలేకపోయారు, నీ దేవుడన్నా గొప్ప, నువ్వేమన్నా గొప్ప అని అడిగితే ఆ ఉత్తరాన్ని పెట్టుకుని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. నిజమే అయ్యా, ఎందరో చేతుల్లో నుంచి ఆ వారు విడిపించబడలేకపోయారు, వాళ్ళందరూ ఓడిపోయారు, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని కాపాడలేకపోయారు, కానీ నువ్వు మమ్మల్ని కాపాడగలిగిన వాడివి, నాకు ఆధారం నువ్వే, నువ్వు రక్షిస్తావయ్యా అని హిజ్కియా ప్రార్థన చేసినందుకే లక్ష ఎనభై ఐదు వేల మంది ఒకే రోజు రాత్రి సన్హెరీబు సైన్యంలో చనిపోయారంట. ఇదే సన్హెరీబు పారిపోయి తిరిగి తన స్వదేశానికి వెళ్ళి తన దేవతకు మొక్కుంటుంటే తన సొంత కుమారులే అతను చంపినట్టుగా లేఖనాలు చూస్తున్నాం. నా మాట అర్థమవుతుందా? సమయం నాకు ఇవ్వబడింది కొంచెమే కాబట్టి క్లుప్తంగా ఈ మాటలు మీ గుండెల్లో ముద్రించే ప్రయత్నాన్ని చేస్తున్నాను. రెండే రెండు సంగతులు. మొదటిది నా దేవుడు నీవే అయితే కనుక, రెండవది నాకు ఆధారము నీవే. మొదటిది, కివి కొన్ని సంవత్సరాల తర్వాత అయినా, కివి జ్ఞానం వచ్చిన తర్వాత అయినా, ఆరన్ మహిప్రీత్ నిలబడి ఇలా మాట్లాడగలిగిన ఒక రోజు చెప్పవలసిన మాటలు తెలుసా? నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని చెప్పగలిగిన తల్లిదండ్రులు అతన్ని పెంచాలి. అంతేకాదు, గర్భవాసమైంది మొదలుకొని నాకు ఆధారము నీవే. ఎలాంటి పోరాటంలో అయినా కానీ, ఎవరు ఎదురు నిలబడినా కానీ, శత్రు ఎవరైనా కానీ, కివి ఏం చేయాలంటే గనక, లేదా ఆరన్ మహిప్రీత్ ఏం చేయాలంటే గనక, ఆరన్ మహిప్రీత్ మనం ఏం నేర్పించాలంటే గనక దేవుణ్ణి ఆధారం చేసుకోవడం మనం అతనికి నేర్పించవలసిన వారం ఉన్నాము. నా మాటలు ముగించే ప్రయత్నం చేస్తున్నాను. రెండో రెండు సంగతులు. మొదటిది నా దేవుడు నీవే అయితే గనక, రెండవది నాకు ఆధారము నీవే. అయితే ఇలా ఈ పుట్టినరోజున దేవుడు మనస్సును మీ అందరికీ ఒక బోరగా మోగి నోరుగా మాట్లాడి తెలియజేయాలి అన్న ఒక ఆలోచన నా మనసులో మెదలగానే, ఆరన్ మహిప్రీత్ అన్న పేరనగానే ఖచ్చితంగా ఈ మాటలు నేను మీ ముందు ఉంచాలనుకున్నాను. మహిప్రీత్ అన్న ఆ పేరుకి అర్థం తెలుసు ఎవరికైనా? అసలు మహి అంటే ఎవరు?
మహేష్ అన్న సగం అని కాదు, మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి అంటే భూమి మీదకి, ఈ ధరణి మీదకి. పర్యాపదాల్లో మహి అంటే ఈ లోకం అనుకుందాం, ఈ భూమి అనుకుందాం. ప్రీతి అంటే ప్రీతిలో సగం అని కాదు, ప్రీతికరమైన, సంతోషకరమైన. ఆ మాట అంతేనా? అర్థమవుతుందా? ఆరన్ మహిప్రీత్ అన్న ఈ పేరులో మహి ప్రీత్, ఈ ధరణికి, ఈ భూమికి అతడు సంతోషాన్ని కలిగించే ఒకనిగా ఉండాలంట. చూద్దాం ఒకసారి ఈ మాటలు చూద్దాం. నాకు ఇవ్వబడిన సమయంలో ఆ మాటలు ముగిస్తాను. లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడు వచనం. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలి యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. అతడు పుట్టినందున అనేకులు, అతని పుట్టినరోజున మాత్రమే కాదు, అతడు పుట్టినందున అనేకులు. కివి పుట్టినరోజు కాబట్టి మా అందరికి పండుగ రోజే. ఎందుకంటే మనీ అంటే వాళ్ళతో కానీ ప్రశాంత్ అంకుల్ వాళ్ళతో కానీ మా ఈ అనుబంధం ఇప్పటిది కాదు, అది సంఘంతో, కుటుంబంతో కూడా, వ్యక్తిగతంగా కూడా ఎన్నో సంవత్సరాలుగా కలిసి నడిచిన ఆ ప్రేమ అనుబంధం మాది. మాకు సంతోషమే కివి అలా పుట్టాడు కాబట్టి. అంత మాత్రమే కాదు, దేవుని కోరిక, దేవుని ఆశ, దేవుని ఆలోచన అంటే కనుక అతని పుట్టిన రోజున అనేకులు సంతోషించడం కాదు, అతడు పుట్టినందున అనేకులు సంతోషించేలాగా అతడు ఉండాలన్న దేవుని ఆలోచనకు తగినట్లుగానే తల్లిదండ్రులకు తెలియకుండానే వారు ఏమని పేరు పెట్టారంట? ఆరన్ మహిప్రీత్ అని పెట్టారంట. ఒక వ్యక్తి పుట్టినందుకు ఎవరెవరు సంతోషించాలన్న మాట మీ ముందు ఉంచి నేను ఈ వర్తమానాన్ని ముగిస్తాను. చూడండి, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును నాటిన ఉపమానం మనందరికి తెలుసు. తెలుసా మీ అందరికీ? ద్రాక్ష తోటలో ఏమి నాటారంట? అంజూరపు చెట్టును నాటాడంట. నాటిన తర్వాత తోట యజమాని ఒకరోజు దాని ఫలములను వెదక వచ్చినప్పుడు దానికి ఎలాంటి ఫలాలు లేవు అంట. చూస్తే సరే, దీనికి ఇంత సమయాన్ని ఇచ్చాం కాబట్టి, దీనికోసం ఇన్ని నీళ్లు వేసేసాం కాబట్టి, ఇంత ప్లేస్ తోటలో దీనివల్ల వేస్ట్ అయిపోతుంది కాబట్టి దీన్ని ఇక్కడి నుంచి నరికి తీసేయని చెప్పాడంట తోట యజమాని. తోటమాలి వచ్చి, కాదయ్యా, ఇంకాస్త సమయం దానికి ఇద్దాము, నేను వెరువు నేను వెరువేస్తాను, నేను నీళ్లు పోస్తాను, ఇంకాస్త శ్రద్ధ దాని మీద పెడతాను, సంవత్సరం తర్వాత దాన్ని మళ్ళీ చూద్దాం, అప్పుడు అది కూడా ఫలించకపోతే ఏం చేద్దాం, దాన్ని తీసేద్దాం అని చెప్పాడంట. ఆ మాటలు మీకు అర్థమవుతున్నాయా? అసలు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుకి ఏం పని? అన్ని ద్రాక్ష చెట్లే ఉన్నాయి, అంజూరపు చెట్టుకి ఏం పని? ఆ మాట అర్థమవుతుందా? తోట యజమానికి ఒక ఉద్దేశం ఉంది ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును నాటడానికి. ఎందుకయ్యా అంటే ఆ అంజూరపు చెట్ల పండ్లు ఎలా ఉంటాయి అంటే ఎక్కువ విత్తనాలు ఇచ్చే పండ్లుగా ఉంటాయి. ఆకాశ పక్షులు ఏం చేస్తాయంటే తోటను పాడు చేయకుండా ఈ అంజూరపు చెట్టు మీద వ్రాలితే దానికి పండ్లుంటే ఆ పండ్లు తిని ఆ విత్తనాలు తిని అవి ఎగిరి వెళ్ళిపోతాయి. ద్రాక్ష తోట పాడవద్దు. తోట యజమానికి ఒక ఉద్దేశం ఉంది, అందుకే ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును ఆయన నాటాడు. దేవునికి నీ విషయమై కూడా ఒక ఉద్దేశం ఉంది, అందుకే ఆ కుటుంబంలో, అందుకే ఆ సంఘంలో, అందుకే ఈ సమాజంలో నిన్ను నాటాడు. నువ్వేం చేయాలి?
నువ్వు తోట యజమానికి సంతోషకరముగా, తోట మాలికి సంతోషకరముగా, తోటలోని చెట్లన్నింటికి సంతోషకరమైన దానివిగా వాడివిగా ఉండాలి. అంటే దాని అర్థం, తోట యజమాని నీ దేవుడు, తోటమాలి దైవజనులు, తల్లిదండ్రులు, తోటలోని చెట్లు, ఈ సంఘము, సమాజము. దేవుడు ఎప్పుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు? నాకు ఇవ్వబడిన సమయం ఇంకా ఐదు నిమిషాలు ఉంది. ఐదు నిమిషాల్లో మనము దేవుణ్ణి కానీ, దైవజనుడిని కానీ, సంఘాన్ని కానీ ఎలా సంతోషపెట్టగలము అన్న మాటను మీ ముందు వర్తమానాన్ని ముగిస్తాను చూడండి. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు. ఆరన్ మహిప్రీత్ పుట్టినందుకు అనేకులు సంతోషించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ అనేకుల్లో మొదట ఎవరుంటారంటే గనక, మొదట తోట యజమాని. ఆ కుటుంబంలో ఆరన్ మహిప్రీత్ని నాటడానికి దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశానుసారముగా ఆరన్ మహిప్రీత్ ఫలించి దేవునికి సంతోషకరమైన జీవితాన్ని జీవించాలి. ఎప్పుడు దేవుడు ఒకని వలన సంతోషిస్తాడంటే మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవునికి నీ వలన సంతోషం ఎప్పుడు కలిగిద్దంటే నువ్వు ఆయన మాట విన్నప్పుడే. ఏమైనా చేసుకో, ఎంతైనా ఆయనకి ఇచ్చుకో, ఈ భూమి అందులో సంపూర్ణత అంతా ఆయనదే. నువ్వేం చేసినా ఆయన కలగని సంతోషం ఆయన మాటను వింటే కలుగుతుంది. రెండవ సంగతి చూద్దాం. రెండవ సంగతి కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పది పదకొండు వచనాల్లో, గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలువ సత్తుయందు ఆయన సత్తువ యందు ఆయన ఆనందించడు, తన యందు భయభక్తులు గల వారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడన్న మాట ఉంది. ఆయనకి గుర్రముల బలమునందో నరుల కాలి సత్తువ ఎందో సంతోషం లేదు, కానీ ఎక్కడుందంటే సంతోషం ఆయనకి? ఎక్కడుందంటే సంతోషం? అక్కడ రాయబడిన మాట ఏంటి? తన యందు భయభక్తులు గల వారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన సంతోషిస్తున్నాడు. ఆయన మాట వింటే దేవునికి సంతోషం. నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తానికి సంతోషం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావంటే చెడుతనమును అసహించుకొనడమే. మూడవ సంగతి ఆయనకి ఎప్పుడు సంతోషం అంటే యెహెజ్కేలు పద్దెనిమిది ముప్పై రెండులో మరణమునందు వాడు మరణమునందుటను బట్టి నేను సంతోషించే వాడను కాను, కావున మీరు మనసు త్రిప్పుకొని అప్పుడు మీరు బ్రతుకుదురు, ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఆయనకి ఎప్పుడయ్యా ఒకరి వల్ల సంతోషం అంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతేనో, నువ్వు మారకుండా అలాగే చనిపోతేనే దేవునికి సంతోషం కాదు. కానీ నువ్వు మనసు త్రిప్పుకొని బ్రతికితే, నువ్వు మారు మనసు పొందితే, నువ్వు నిత్య జీవాన్ని చేపడితే దేవునికి సంతోషము. మాట వింటే, భయభక్తులు కలిగి ఉంటే, మనసును త్రిప్పుకుంటే. నాలుగవదిగా నాలుగవదిగా హగ్గయి మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనకు రాయబడిన మాట ఏంటంటే గనక, మీరు దేవుని మందిరాన్ని కడితే ఆయనకి సంతోషం, మీరే ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడితే ఆయనకి ఇంకా సంతోషము. నిన్ను బట్టి తోట యజమాని సంతోషించాలి, నీ దేవుడు సంతోషించాలి, నిన్ను బట్టి దైవజనుడు సంతోషించాలి. ఎప్పుడు దైవజనుడు సంతోషిస్తాడు అంటే గనక తోటమాలి పని తోట యజమాని చెప్పింది చేయడమే. తోటమాలికి కూడా ఇంచుమించు వాటిలోనే సంతోషం ఉంది. తోటమాలి కూడా నువ్వు మారు మనసు పొంది, దైవజనుడు కూడా నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే దైవజనుడు సంతోషంగా ఉంటాడంట. దైవజనుడు కూడా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు తొమ్మిది ప్రకారము మేము బలహీనమైనను మీరు బలవంతులై ఉండిన యెడల సంతోషించదము. మీరు వయసుకు వస్తే, మీరు ఎక్కడైతే భక్తిలో తొలి అడుగులు వేస్తూ ఉన్నారో అక్కడే ఆగిపోకుండా మీరు లోతులోనికి వస్తే, మీరు శిష్యుల స్థాయికి ఎదిగితే, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికులైతే, మీరు ఆధ్యాత్మిక అనుభవంలో పై అంతస్తు పై అంతస్తుకు శిఖరపు అనుభవానికి రాగలిగితే దైవజనుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. దైవజనునికి మిమ్మల్ని బట్టి ఎప్పుడయ్యా సంతోషం అంటే మీరు సువార్తను ప్రకటించి అనేకులను సంఘానికి నడిపించినప్పుడు. దైవజనునికి ఎప్పుడయ్యా సంతోషం అంటే కనుక ఇలా మనం చూసుకుంటూ వెళ్తే కనుక నిన్ను గురించి మంచి సాక్ష్యం ప్రకటించబడుతున్నప్పుడు. అర్థమవుతున్న మాటలు? ఆరన్ మహిప్రీత్, మహిప్రీత్ అన్న ఒక మాట దగ్గర ఈ ప్రస్తావన అంతా వచ్చింది. మహిప్రీత్, ఈ మహికే ప్రీతికరమైన వాడిగా కాదు, దేవునికి సంతోషకరమైన వాడిగా, దైవజనులకు తల్లిదండ్రులకు సంతోషకరమైన వాడిగా, సంఘం అంతటికి సమాజం అంతటికి సంతోషకరమైన వాడిగా ఆరన్ మహిప్రీత్ జీవితం ఉండును గాక. ఆమేన్. అర్థమవుతుందా? అలా ఉండాలంటే నా తల్లి నన్ను కన్నది మొదలుకున్న దేవుడు నీవే అని ఆరన్ మహిప్రీత్ చెప్పాలంటే అలా చెప్పగలిగింది లేదా? చెప్పించవలసిన బాధ్యత ఎవరిది? నేను గర్భవాసన మొదలుకొని నాకు ఆధారము నీవే అని చెప్పాలంటే ఎవరు చెప్పించాలి? తల్లిదండ్రులే. అలాగే అతని జీవితం కూడా ఎప్పుడు దేవునికి సంతోషకరంగా ఉండిద్ది అంటే కొన్ని మాటలు చూసాం, ఎప్పుడు దైవజనునికి సంతోషకరంగా ఉండిద్ది అంటే కొన్ని మాటలు చూసాం, ఎప్పుడు సంఘానికి సంతోషకరంగా ఉండిద్ది అన్న ఒక మాటను మీ ముందు నుంచి మాటలు ముగిస్తాను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో శిష్యులు ప్రభువును చూచి సంతోషించారన్న మాట ఉంది. శిష్యులు ప్రభువును చూసి సంతోషించారంట. కివీలో ఆరన్ మహిప్రీత్లో ఈ సంఘము, ఈ సమాజము యేసు క్రీస్తు ప్రభులు వారిని చూడగలిగితే, క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సును కలిగి క్రీస్తు యేసు పోలికలోనికి మారి రూపాంతరము చెంది క్రీస్తును ధరించుకోగలిగితే కివి ఈ సమాజం అంతా ఏమైందంట? కివీలో లేదా ఆరన్ మహిప్రీతిలో క్రీస్తును చూసి సంతోషిస్తుందంట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. నాకు ఈ సమయం ఇచ్చిన.